Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఉపదేశమును విడిచిపెట్టేటువంటి వారంగా మనం ఉండకూడదు. ఉపదేశం అంటే ఏంటి? దేవుని యొక్క వాక్యం, ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేటువంటి వారంగా ఉండకుండా గట్టిగా పట్టుకోవాలి. బైబిల్ గ్రంథంలోని ప్రతి వాక్యమును, ప్రతి వచనమును కూడా మనము గట్టిగా పట్టుకునేటువంటి వారంగా ఉండాలి. ఎందుకు అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు మన జీవితాల్లో అశాంతి, నెమ్మది లేని పరిస్థితులు చోటు చేసుకుంటాయి. ఉపదేశాన్ని ఎప్పుడైతే నువ్వు గట్టిగా పట్టుకుంటావో నీ యొక్క హృదయంలో ఎటువంటి చెడు మాలిన్యము కూడా చేరుకునేటువంటి పరిస్థితులు నీవు చూడవు అండి. దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవాలి. ఎందుకు అంటే హృదయము అన్నిటికంటే ఘోరమైనది, అది మోసమైనది, మోసకరమైనటువంటి వ్యాధి కలది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన యొక్క హృదయాల్లో దేవుని యొక్క వాక్యము ఉంటుందో అప్పుడు మన యొక్క హృదయం మంచిగా ఉంటది. అప్పుడు మన యొక్క హృదయంలో ఎటువంటి పాపము, ఎటువంటి కల్మషము ఉం- ఉండకుండా ఎప్పటికప్పుడు కూడా మనము మనకి మనము పరిశుద్ధపరచబడతాం. ఎందుకు అంటే దేవుని యొక్క వాక్యము మనకి జీవాన్ని ఇస్తది. దేవుని యొక్క వాక్యము మనకు వెలుగుని ఇస్తది. దేవుని యొక్క వాక్యము ప్రతి మెట్టగానున్నటువంటి స్థలములను సరాలము చేసి నువ్వు ఏ మార్గము గుండా ప్రయాణం చేయాలో దేవుని యొక్క వాక్యము నీకు ఉపదేశిస్తది. కాబట్టి దేవుని యొక్క వాక్యము సత్యమైనది, నిర్మలమైనది. కాబట్టి ఉపదేశాన్ని విడిచిపెట్టేటువంటి వారముగా మనం ఉండకుండా దేవుని యొక్క వాక్యాన్ని గట్టిగా పట్టుకునేటువంటి వారంగా ఈ ఉదయకాల సమయంలో మనం అందరం కూడా నింపబడుదుము గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వాంతర్యామి, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, సకల సమృద్ధి చేత ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి, నీ బిడ్డలకు బలము శక్తిని దయచేయండి. వేటి గురించి అయితే నీ బిడ్డలు ప్రార్థిస్తున్నారో ప్రభా, సమస్తమును కూడా నీ బిడ్డలకు మీరు అందించి కృపలో మీరు సహాయము చేయమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.